Hello guys, this is Pranav welcome to my channel
And this is Pravalika. Pranalika Vlogs. మా ఇద్దరి పేరు కలిస్తేనే వచ్చింది ప్రణాళిక వ్లాగ్స్.
ఈరోజు ఇది డే 2 వీడియోలో ఇంట్రడక్షన్. మన డే 1 అయిపోయింది. డే 2 వచ్చేసి Port Augusta to Ceduna travel చేసిన వీడియో. అతి త్వరలో మీ ముందుకి.
అతి త్వరలో కాదు, ఇదే వీడియోలో నేను డే 2 అటాచ్ చేస్తాను.
ఓ సారీ,
డే 2 వీడియో అటాచ్ చేస్తాను.
ఏంటబ్బా ఏంటబ్బా అనుకోకండి, ఇది డ్రోన్ బ్యాగ్. గమ్మున ఎక్కడైనా పెడితే ప్రాబ్లంగా మర్చిపోద్దని చెప్పి జస్ట్ అదే నేను మర్చిపోతానని చెప్పి జస్ట్ క్యారీ చేస్తాను. Okay, see you guys, day 2.
Enjoy day 2.
పొద్దు పొద్దున్నే కాఫీ తాగకపోతే కొంచెం నిద్ర
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మొత్తం ఉంటాం. సో అందుకే పొద్దున్నే ఒక కాఫీ వేసుకుని వెళ్ళిపోవాలి ఇక్కడ డ్రైవ్లో. ఇప్పుడే జస్ట్ ఒక 5 minutes కూడా అవ్వలేదు పోర్ట్ ఆగస్టా స్టార్ట్ అయ్యి, మనం అప్పుడే ఎడారిలో పడిపోయాం. ఇంకా ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు మార్నింగ్ కాబట్టి వర్క్ వచ్చే వాళ్ళు కనిపిస్తారేమో, లేకపోతే వీళ్ళు కూడా ఉండకపోవచ్చు. మొత్తం అప్పుడే ఇంకా ఏదో ప్లెయిన్ మన ఎడారి ఉంటుంది చూడండి, అలా ఉంది.
అసలు లిటరల్లీ అండి, ఈ రోడ్డు ఒక్కసారి పోర్ట్ ఆగస్టా స్టార్ట్ అయిన తర్వాత అసలు ఏమీ లేవు. అప్పుడప్పుడు ఇంకా మొత్తం సన్ రైజ్ అవుతుంది. కానీ సన్ రైజ్ ఏంటంటే మనం దానికి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాం అనమాట. తిరిగి చూస్తే ఏమో సన్ రైజ్ మన వెనకాల అవుతుంది. సర్లే ఇంకా చేసేదేం లేదు వెళ్ళిపోదాం అనుకున్నాం ఫస్ట్. కానీ అది చాలా బాగుండేసరికి మళ్ళీ car రివర్స్ చేసుకుని వచ్చి అండ్ ఆల్సో పక్కన స్పాట్ దొరికింది, అక్కడ ఆగామన్నమాట. ఇంకా సన్ రైజ్కి చాలా బాగుంది. అంటే కెమెరా ఎలా పడుతుందో తెలియదు కానీ బయట మాత్రం అసలు ఆ కొండల మధ్య సన్ చాలా బాగుంది. మా పక్కన ఇంకో ట్రక్ అంకుల్ కూడా వచ్చి ఆగాడు ఈ లోపు, ట్రక్ మీద ట్రక్ అంకుల్, ఆయన కూడా సన్ రైజ్ చూసుకుని బయలుదేరినట్టున్నాడు. ఇంకా మేము అక్కడ ఎంతోసేపు లేము, ఇంకా చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఇంకా స్టార్ట్ అయిపోయాం వెంటనే. ఈ లోపు మనకు వచ్చిన అతిపెద్ద టౌన్ ఆఫ్టర్ 150 కిలోమీటర్స్ కింబా.
మనం ఇప్పుడు పోర్ట్ ఆగస్టా నుంచి ఒక 150 వచ్చామా, ఒక 150 కిలోమీటర్స్ వచ్చాం.
Around.
ఏదో కింబా అనే ఊరు, ఏమీ లేదబ్బా, మొత్తం దారిలో ఎడారి. ఇక్కడ కొద్దిగా ఒక ఐజీఏ బేకరీ అదే ఏదో ఉంది, ఇంకా అలాంటి చిన్న చిన్నవి. ఇది రోడ్డు, పక్క ఇక్కడ ఉన్నాయి వాష్రూమ్స్. ఇక్కడ దాకా 150 కిలోమీటర్స్ ఎక్కడ వాష్రూమ్స్ అయితే కనపడలే.
చాలా చల్లగా ఉంది ఇక్కడ, అంత ఎడారే కానీ బట్ 8 డిగ్రీస్ 9 డిగ్రీస్ ఉన్నట్టుంది ఈరోజు.
8 డిగ్రీస్ ఉందనుకుంటా. ఇది
ఇంకా సమ్మర్, ఇంకా మనకి సమ్మర్ అయిపోయింది, వింటర్ ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం, అయినా చాలా చల్లగా ఉంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళబోయే నెక్స్ట్ స్టాప్ ఇంకొక 200 కిలోమీటర్స్ ఉంది. సో మధ్యలో ఆగాం వాష్రూమ్ గురించి. ఇంకంతే, ఈ ఊరు ఇక్కడ చూపించే అంత లేదు, ఏమీ లేదు. నాకు కనిపిస్తుంది ఐజీఏ, ఒక ఐజీఏ అంతే. car ఇక్కడ పార్క్ చేసాం.
కింబా.
కింబా, ఓకే let's go. ఒక కాఫీ పడాలి. సో పొద్దున్న హాట్ water ఎట్లానే ఉంది, జస్ట్ 2 స్పూన్ నెస్కెఫే. సో మన దగ్గర అన్నీ ఉన్నాయి water అన్నీ. So this is hot water just.
జాగ్రత్త, చాలా వేడిగా ఉంది.
చాలా వేడి ఉందండి ఆల్రెడీ. సో మనం ఇప్పుడు పోర్ట్ ఆగస్టా నుంచి ఎలిస్టన్ వచ్చాం. ఇది ఆల్మోస్ట్ 350 kilometers from Port Augusta. ఇక్కడ చాలా బాగుంది, బట్ ఎవరు లేరు, వచ్చేవాళ్ళంతా క్యారవాన్స్తో వచ్చేవాళ్ళు.
కామెడీ ఏంటంటే ఇది ప్లేస్ చాలా బాగుంది, కానీ ఇక్కడ పాపులేషన్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 1000. మేబీ ఇది ఎందుకంటే ఇది ఎడ్లైట్కి ఆల్మోస్ట్ 6.5 hours drive, అంటే 650 కిలోమీటర్స్ ఏవేలో ఉంటుంది కదా, మేబీ అందుకే ఎవరు ఉండరు అనుకుంటా. బట్ చాలా బ్యూటిఫుల్ ఉంది ప్లేస్. దీనికి మేము యాక్చువల్లీ అక్కడే మొత్తం రికార్డ్ చేసాం, కానీ అక్కడ విండ్ స్పీడ్కి అసలు వాయిస్ అయితే అసలు సరిగ్గా రావట్లేదు. కానీ హాలిడేస్కి వచ్చిన వాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు. కామెడీ ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా మొత్తం 60+ అమ్మమ్మలు తాతయ్యలే. కానీ హైలైట్ న్యూస్ ఏంటంటే వాళ్ళంతా క్యారవాన్స్ వేసుకొచ్చారు. అంటే డ్రైవ్ చేసుకుంటూ క్యారవాన్స్ అంటే వాళ్ళు ఇప్పుడు రిటైర్మెంట్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అది అయితే సూపర్ అసలు. ఓకే, మనం ఇంకా అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసాం, నెక్స్ట్ స్పాట్కి వెళ్ళిపోతాం. కానీ దానికి వెళ్ళాలంటే మొత్తం ఆఫ్ రోడ్, కానీ మన వెహికల్ ఆఫ్ రోడ్లో వెళ్ళదు. అయినా ఏదో ఇంకా అలా మెల్లిగా కొట్టుకుంటూ పోయాం దాన్ని. నెక్స్ట్ మనం వెళ్ళే స్పాట్ ఏమో వూల్ షెడ్ కేవ్. అది చాలా బ్యూటిఫుల్ ఉంది. మీరు ఇప్పుడు డ్రోన్ షాట్లో దాన్ని చూసి ఎంజాయ్ చేయండి.
ఇంకా మనం సెడోనా రీచ్ అయిపోయామండి. కానీ మనం వెళ్ళేటప్పటికే సన్సెట్ ఆల్మోస్ట్ అయిపోయింది. బట్ ఇంకా ఉన్నదే ప్రాప్తి అన్నట్టు వెళ్ళి అది కూడా ఎంజాయ్ చేద్దామని ఇంక వెళ్ళిపోతున్నాం. ఇంకా రూమ్కి కూడా వెళ్ళలేదు. ఫస్ట్ అది వెళ్ళి శుభ్రంగా సన్సెట్ ఎంజాయ్ చేసి తర్వాత వెళ్దాం రూమ్కి అని. సెడోనా కూడా చాలా బాగుంది. అంటే టౌను చిన్నదే, పీస్ఫుల్ ఉందన్నమాట. అసలు ఏ హడావిడి లేదు. అఫ్కోర్స్ లేండి, southaustralia Adelaide సిటీయే హడావిడి ఉండదు, ఇంక ఇదేముంటుంది. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే వేల్ వాచింగ్ ఉంది. కానీ అది ఇప్పుడు స్టార్ట్ అవ్వదు. మీరు ఎప్పుడన్నా అటు వెళ్తే మాత్రం ఒకసారి అన్ని గూగుల్లో సెర్చ్ చేసి వెళ్ళండి. ఎందుకంటే మిడ్ మేలో స్టార్ట్ అవుతుంది. మిడ్ మే టు అక్టోబర్ వరకు ఉంటుందంట వేల్ వాచింగ్. అంటే ఇక్కడని కాదు, వాళ్ళు ఇక్కడ టూర్స్ని లోపల తీసుకెళ్తారు. సో దాన్ని బట్టి వెళ్ళొచ్చు. సో మొత్తానికి మన డే 2 ఎండ్ అయిపోయిందండి. డే 2 ఏమో బ్యూటిఫుల్ సన్ రైజ్తో స్టార్ట్ చేసాం పోర్ట్ ఆగస్టాలో. తర్వాత ఎలిస్టన్ వెళ్ళాం. ఎలిస్టన్ is not bad, బాగానే ఉంది. బట్ ఊల్షెడ్ కేవ్ చాలా బాగుంది, అది విజిట్ చేయాల్సిన ప్లేస్. అండ్ బట్ సెడోనాలో మాత్రం ఒకవేళ మీరు అలా వెళ్ళినప్పుడు సన్సెట్ మాత్రం కంపల్సరీ సన్సెట్ చూసేటట్టు చూసుకోండి. ఎందుకంటే అది చాలా బాగుంది. మేము కొంచెం చూసినా మాకు చాలా బాగా నచ్చింది. అదే మొత్తం అయితే ఇంకా బాగుంటుంది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Yeah, thank you so much మా వీడియో ఎండ్ వరకు చూసినందుకు. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వ్లాగ్లో. Thank you.
Thank you, bye.